Hello hi friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో మీకు సో చెప్పాను కదా, మీకు చాలా కంపెనీ సంబంధించి అయితే వీడియోస్ రన్ ఉన్నాయి. సో ఇది వచ్చి పార్ట్ 1 అనుకుందాం. రేపు పార్ట్ 2 అలాగే పార్ట్ 3 అనేది వస్తుంది అనమాట. అంటే 3 రోజులు రాదు. సో ఈరోజు ఈవినింగ్ అంతా ఒక ఈ వీడియో పోస్ట్ చేస్తాను. రేపు మార్నింగ్ ఒకటి, రేపు ఈవినింగ్ ఒకటి అలాగైతే పోస్ట్ చేస్తాను. సో వీడియోలో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, సో నేను ఇప్పుడు చెప్పబోయే ఈ 3 కంపెనీకి సంబంధించి ఏంటంటే, సో డేట్ అనేది 20 దాకా కొన్ని ఉన్నాయి, కొన్ని 23 దాకా ఉన్నాయి, కొన్ని 24 దాకా ఉన్నాయి అనమాట. సో అయినా కానీ మీకైతే టెన్షన్ అయితే లేదు. నేను చెప్పే ఈ వీడియోస్ కింద మీకు నెంబర్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు కాల్ అయితే చేయండి. కాల్ చేసి సో మీరు విషయం చెప్పండి. సో ఇలాగే యూట్యూబ్లో మీ వీడియోస్ చూసాం, మీ నెంబర్స్ ఉన్నాయి అని కాల్ చేస్తామని మీరు రిక్వెస్ట్ చేయండి. సో తర్వాత వాళ్ళు ఎక్కడ రమ్మంటారో అక్కడికి వెళ్తే మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వండి. ఓకే, ఇందులో మీకు అన్ని జాబ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో నేను చెప్పి లాగ్ అయితే చేయను వీడియోని. సో వీడియోని అయితే మనం స్టార్ట్ చేద్దాం. సో అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అయితే వీడియోస్ని చూడండి, అది నా రిక్వెస్ట్ అనమాట. సో ఇంకేమైతే నేను అడగను, మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Audio Jungle.
So చాలామంది కూడా ఈ మధ్య సెక్యూరిటీ జాబ్ గురించి అయితే అడిగారు అనమాట. సెక్యూరిటీ సూపర్వైజర్స్ అలాగే సెక్యూరిటీ జాబ్స్ గురించి కూడా అడిగారు. సో దాని గురించి చెప్పున్నారు. సరేనా, ఇది ఎక్కడ ఏంటనేది మీకు చెప్తాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు, వెళ్ళొచ్చు అనమాట, నో ప్రాబ్లం. సో ఇందులో కూడా మనకు శాలరీస్ బాగానే ఉన్నాయి. వాంటెడ్ సెక్యూరిటీ సూపర్వైజర్స్ 22.500 రూపీస్ అని చెప్తున్నారు శాలరీ. అలాగే గార్డ్స్కి వచ్చి 19,000 చెప్తున్నారు. 12 అవర్స్ చేయాల్సి ఉంటుంది. అది కూడా 1 మంత్లో వచ్చి 26 డేస్ చేయాల్సి ఉంటుందన్నమాట. అంటే 4 సండేస్ లీవ్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తారు. లొకేషన్ చూస్తే Attivaram near by Menakuru Naidupeta. So Menakuru surge ఉంది కదా, సో అక్కడ అనమాట ఈ జాబ్స్. ఓకేనా. సో ఇంటర్వ్యూ డేట్ వచ్చి 22/8/24 అలాగే 25/8/24. సరేనా, ఈ 2 డేస్ మాత్రం జరుగుతాయి. ఒకవేళ మీరు ఈ సెక్యూరిటీ జాబ్స్కి మీకు ఇంట్రెస్ట్ ఉండి వెళ్ళవలసి ఉంటుంటే ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేయాల్సి ఉంటుంది. చూడొచ్చు, 9676168282 నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. అలాగే 8121011672 ఈ నెంబర్కి, ఈ రెండు నెంబర్లో మీకు ఏదైనా నెంబర్కి కాల్ చేసితే మీ క్వాలిఫికేషన్ అయితే చెప్పొచ్చు. సో ఏజ్ కూడా మనకు ఇక్కడ చెప్పలేదు కానీ మీకు ఏజ్ దగ్గర దగ్గర ఒక 40 దాకా కానీ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది గార్డ్స్కి అయితే. సో సెక్యూరిటీ సూపర్వైజర్కి అయితే కొంచెం ఏజ్ లిమిట్ అనేది ఉంటుందన్నమాట. ఒక 30 ప్లస్ అయితే ఉండాల్సి ఉంటుంది, కొంచెం చదువుకొని కూడా ఉండాల్సి ఉంటుంది అనమాట. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి క్వాలిఫికేషన్ ఉంటే దీన్ని కూడా మీరు ట్రై చేయొచ్చు. చాలామంది ఈ జాబ్స్ దొరకకుండా కూడా ఇబ్బంది పడుతున్నారు మన ఎంప్లాయీస్. ఓకేనా. సో ఇంకా మనం నెక్స్ట్ కంపెనీ చూద్దాం. ఫ్రెండ్స్, ఈ కంపెనీ వచ్చి మీకు డిప్లొమా అలాగే mechanical, electrical, automobile and electronics వాళ్ళకైతే ఉపయోగపడుతుంది అనమాట. సో ఏజ్ కూడా బాగానే ఉంది. సో మీకు దీని గురించి చెప్తాను, చూడొచ్చు ఇక్కడ. Japanese MNC company Sri City, we are looking for new talent, on roll jobs అంటే ఇవి.
సో ఓన్లీ మేల్ క్యాండిడేట్స్, సరేనా, ఫీమేల్స్కి అయితే లేదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడొచ్చు క్వాలిఫికేషన్స్ డిప్లొమాలో mechanical, electrical, automobile and electronics, ఈ 4 క్వాలిఫికేషన్ అయితే తీసుకుంటున్నారు. ఏజ్ వచ్చి 18 to 23 years అయితే ఉండాల్సి ఉంటుంది. అలాగే నెట్ శాలరీ చూద్దాం. మీకు 14.500 చెప్తున్నారు అనమాట. ఇది నెట్ శాలరీ, గ్రాస్ కాదు. గ్రాస్ ఇంకా మీకు ఇంకా ఎక్కువ ఉంటుంది. మీకు పిఎఫ్, ఈఎస్ఐ అలాంటివి కట్టవంగా మీకు వచ్చే శాలరీ వచ్చి 14.500 రూపీస్ అనమాట. ఓకేనా. ఇంకా నెక్స్ట్ జాబ్ లొకేషన్ చూస్తే శ్రీ సిటీ, ఆంధ్రప్రదేశ్. ఓకేనా, ఇక్కడే, బయట అయితే కాదు. అలాగే వర్కింగ్ అవర్స్ వచ్చి 8 అవర్స్ అనమాట. మీకు 3 షిఫ్ట్స్ అయితే అందుబాటులో ఉంటాయి. ఇంకా మీకు బస్సు రూట్ చూస్తే సూళ్లూరుపేట, గుమ్మిడిపూండి, సత్యవేడు ఈ 3 వాళ్ళకైతే మాత్రమే అయితే ఇచ్చున్నారు. సో ఇది కొత్త కంపెనీ అనేసి నేను అనుకుంటున్నాను. సో ఏంటో డేట్ చూడొచ్చు, 23/8/2024 అనమాట. సో మార్నింగ్ అయితే 9 AM అయితే వెళ్ళాల్సి ఉందన్నమాట. కాకపోతే అది నిన్న జరిగిపోయింది. సో ఈ వీడియో ఈరోజు చేస్తున్నాం కదా, మీకు ప్రాబ్లం అయితే ఏం లేదు. Interested candidates please share your resume. So ashokkumar@spectravoice.in ఈ నెంబర్, ఈ మెయిల్కి అయితే మీరు రెజ్యూమ్ అయితే షేర్ చేయండి. లేకుంటే సింపుల్గా అయితే మీరు కాంటాక్ట్ నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. సో అతని నెంబర్ వచ్చి కాంటాక్ట్ నెంబరు 9951755860. దీనికైతే మీరు కాల్ చేయొచ్చు. మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఇది ఎక్కడ ఏంటి అనేది రిమైండర్స్ మొత్తం వాళ్ళు మీకు చెప్పడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ మనం నెక్స్ట్ వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చాలామంది అప్రెంటిస్ కింద అడుగుతున్నారు కదా. సో ఈ మధ్య కామెంట్ చేసినట్టుగా నాకు గుర్తు. సో వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. కాకుండా ఇంకా మిగతా వాళ్ళు కూడా షూట్ అయితే వెళ్ళొచ్చు అనమాట. On jobs training under company apprenticeship. ఓకేనా. Location Sri City, Tada, Andhra Pradesh. Entry date వచ్చి 23/8/2024 today, అంటే నిన్న అనమాట ఇది. పొజిషన్ చూస్తాం, మెషిన్ హెల్పర్. అలాగే పొజిషన్ వచ్చి ప్యాకింగ్ హెల్పర్. ఈ పోస్ట్ అయితే ఖాళీగా ఉన్నాయి. ఇందుకు చూడొచ్చు క్వాలిఫికేషన్ 10th and 12th, అంటే 10th inter వాళ్ళని తీసుకుంటున్నారు. సో టేక్ హోమ్ శాలరీ అంటే ఇది నెట్ శాలరీ అనమాట, గ్రాస్ అయితే కాదు. సో 14.500 రూపీస్ అనేది మీకు చెప్తున్నారు. ఓకేనా. ఇంకా 26 రోజులు అయితే మీకు వర్కింగ్ చేయాల్సి ఉంటుందన్నమాట. అలాగే షిఫ్ట్ వచ్చి 3 షిఫ్ట్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చి దీనికి కావాల్సిన వాళ్ళు ఓన్లీ మేల్స్. ఓకేనా. ఇంకా నెక్స్ట్ ట్రాన్స్పోర్ట్ వచ్చి తాడా ఓన్లీ అంటున్నారు. ఓకేనా. ఇది చిన్న కంపెనీ అయినా పెద్ద కంపెనీ అర్థం కాదు. సో అప్రెంటిస్షిప్కి అయితే అన్నీ ప్రొవైడ్ చేయరు కదా. సో అందుకేమో వీళ్ళు బస్ రూట్ వచ్చి ఓన్లీ తడ అంటున్నారు. ఫ్రీ ఫుడ్ మాత్రం ఉందన్నమాట. సో అది మనకు మెయిన్ కావాలి. సో ట్రాన్స్ఫర్ కావాల్సి ఉంటే మిగతా వాళ్ళు వెళ్తారు కదా, వేరే అంటే ఆంధ్ర ఎంప్లాయీస్ వాళ్ళు వెళ్తారు కదా. సో మనం ఆ బస్సు వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంటుంది, మీరు ట్రాన్స్పోర్ట్ అక్కర్లేదు. So if any queries please contact ఈ చెప్తున్నా చూడండి, ఎవరు కార్తీక్ అంట. సో 9787444211 నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇందులో నెక్స్ట్ కంపెనీ చూస్తే సో అపోలో ఫార్మ్ సంబంధించి అయితే ఉంది. సో ఇందులో కూడా మీకు అన్ని ఎంక్వైరీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే QR code కావచ్చు, అలాగే మీకు ఒక ఫోన్ నెంబర్ మీకు ప్రొవైడ్ చేస్తాను. సో ఎవరైనా ఫార్మసీ వాళ్ళు, బీఎస్సీ వాళ్ళు ఉంటే ఇప్పుడు నేను చెప్పే క్వాలిఫికేషన్ కానీ ఉంటే మీరు వెళ్ళొచ్చు అనమాట. సో ఫార్మసీ వాళ్ళే కాదు, మీకు 10th and above వాళ్ళు కూడా తీసుకున్నామని చెప్తున్నారు. సో ఆ డీటెయిల్స్ ఏంటో మీకు ఇప్పుడు చెప్తాను. We are hiring pharma basic and pharmacy assistants. Work location Srikalahasti దగ్గర ఇది. అలాగే క్వాలిఫికేషన్ చూస్తే pharmacist D and B and M pharmacy, అలాగే ఫార్మసీ అసిస్టెంట్ వచ్చి SSC and above వాళ్ళైతే కావాల్సి ఉంటుంది. అలాగే వాకిన్ ఇన్ ఇంటర్వ్యూస్ అనమాట. సో 23 నుంచి 24 వరకు అయితే జరుగుతారు. మార్నింగ్ 10 AM నుంచి మధ్యాహ్నం 3 PM వరకు, సరేనా. ఇంటర్వ్యూ లొకేషన్ వచ్చి so Apollo pharmacy, Panagal main road, Srikalahasti. Further information కోసం కాంటాక్ట్ చేయమన్నారు. HR వాళ్ళ నెంబర్ ఇస్తున్నారు చూడండి, 812101 అలాగే 5844. ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేయాల్సి ఉంటుంది. సో పైన చెప్పిన క్వాలిఫికేషన్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి వెళ్ళాల్సి ఉంటే దీనికి వెళ్ళొచ్చు, ఓకేనా. ఇక్కడ నెక్స్ట్ పక్క చూడొచ్చు, మీకు QR code ఇచ్చారు. అలాగే ఇంకేదైనా మీకు కావాలంటే 8282823883 ఈ నెంబర్కి మీరు మిస్డ్ కాల్ ఇస్తే వాళ్ళే మీకు కాల్ చేస్తారు. సో ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళైతే మీకు ప్రొవైడ్ చేస్తారనమాట. సో ఇది ఈ అపోలో ఫార్మసీలో ఉన్న jobs అనమాట. సో ఇంట్రెస్ట్ ఉంటే దీనికి కూడా మీరు వెళ్ళొచ్చు. సో ప్రింట్ సరిగ్గా లేదు, నేను చెప్తున్నాను మీకు, ఓకేనా.